అందరికీ షలోమ్. ప్రార్థన. నీ రక్తాన్ని బట్టి తండ్రి యొద్దకు సమీపించడానికి సహాయము చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీ రక్తం చేత సంధి చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సాతానుని జయించిన నీ రక్తాన్ని బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సమాధానపరచుచున్న నీ రక్తాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రం. జీవంతో కూడిన నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. శుభప్రదమైన నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. శుభ నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సంపూర్ణ నిరీక్షణ కలుగజేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఎలోహిం యొక్క సన్నిధి నుండి వచ్చుచున్న జీవ జలనది అయిన ఆత్మ అయిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సంతోషపరచుచున్న నది అయిన పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో వాక్యము ద్వారా మమ్మల్ని సరిచేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, తగు రీతిగా మా యొక్క ప్రాణాత్మ దేహములను నీ పోలికలో నీలో ఐక్యం కావడానికి ఏ మార్గము అయితే మేము ఎంచుకోవాలో ఆ మార్గములో మమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరిచి ఆయత్తపరచమని ఈ మమ్మల్ని మా రక్షకుడి మోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రాత్రి గడిచిపోయెనే రవి తూర్పున తెలవారెనే. రాత్రి గడిచిపోయెనే రవి తూర్పున తెలవారెనే. రాజరక్షకుడు యెషువా మెస్సయ్య మహిమ వివరం బాయను. రాజరక్షకుడు యెషువా మెస్సయ్య మహిమ వివరం బాయను. హృదయమాయి ఉదయమునని ప్రియ యెషువను ప్రార్థించుమా. హృదయమాయి ఉదయమున ప్రియ యెషువను ప్రార్థించుమా. పదిలముగా నిన్ను వదలకుండా పడక నుండి లేపెను. పదిలముగా నిన్ను వదలకుండా పడక నుండి లేపెను. హృదయమాయి ఉదయమున ప్రియ యెషువను ప్రార్థించుమా. హృదయమా ఈ ఉదయమున ప్రియ యెషువను ప్రార్థించుమా. ద్వితీయోపదేశకాండం మిష్నే హత్తోరాలోని 25వ అధ్యాయాన్ని మనం ఈ దినమందు ధ్యానించుకుంటున్నాం. వివాదములో న్యాయాధిపతులు న్యాయమును బట్టి దోషికి శిక్షను విధించాలి. ఆ శిక్ష నిరూపితమైతే 40 కొరడా దెబ్బలు మాత్రమే విధించాలి. నూర్చెడి ఎద్దుకి, అంటే త్రొక్కుచున్న, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దుకి చిక్కము వేయకూడదు. సహోదరుడు సంతానము లేక చనిపోయిన యెడల సహోదరుని యొక్క భార్యను తన కనిష్ట సహోదరుడు చేసుకుని ఆ సహోదరుని యొక్క పేరును స్థాపన చేయాలి. జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరుని పేరున వారసుడిగా ఉండాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. ఒకవేళ ఆ భార్యను, అన్న భార్యను తమ్ముడు చేసుకొనలేకపోతే ఆమె భార్య పెద్దల యొద్దకు, గవిని యొద్దకు ఈ యొక్క తమ్ముడిని తీసుకువెళ్ళి అతని తమ్ముడిని అప్పగించినప్పుడు ఆ పెద్దలు విచారించి సరిచెప్పి అతనితో మాట్లాడిన తమ్ముడు ఒప్పుకోకపోతే అతని చెప్పు కాలు తీసుకొని అతనిని కొట్టి అతని ముఖము మీద ఉమ్మి వేసి అతనికి ఏమని పేరు పెడతారంట? చెప్పు తీసిన వాని ఇల్లు అని ఆ ఇంటికి పేరు పెడతారంట అని ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయంలో వ్రాసి ఉంచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇద్దరు వ్యక్తులు కొట్లాడుకొనుచున్నప్పుడు ఒకని భార్య వచ్చి అతని భర్తను కొట్టుచున్న మగవాని మానమును పట్టుకుని యెడల ఆ యొక్క మానము పట్టుకున్న ఆ యొక్క స్త్రీ యొక్క చేతిని ఛేదించాలంటే నరికివేయాలని ఈ అధ్యాయంలో మనకు తెలియపరచబడుచు ఉన్నది. అయితే హెచ్చు తగ్గులు గల తూనిక రాళ్ళు మన సంచిలో ఉంచుకొనకూడదు. ఎందుకనంటే దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే మనము న్యాయమైన తూనిక రాళ్ళు తూచి పెట్టుకోవాలి. తూనికరాలనే మనం ఉపయోగించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ అన్యాయపు రాళ్ళు పెట్టుకుంటే ఎలోహిం వారికి వాడు హేయుడిగా ఉంటాడని ఈ అధ్యాయం మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. అమాలేకీయులు ఎలోహిం వారికి భయపడక అలసి ఉన్న బలహీనులను వారు హతము చేశారు కాబట్టి అమాలేకీయుల పేరు భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టేవేయవలనని ఇక్కడ ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలసి ఉన్న వారిని, బలహీనులను మనము అన్యాయముగా హతము చేయకూడదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అన్యాయము చేయకూడదు వారికి అని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి అట్టి విధముగా ఈ వాక్యములను, ఈ యొక్క ఆజ్ఞలను మన హృదయంలో భద్రపరుచుకొని ఎలోహిం వారికి హేయులుగా ఉండకుండానట్లుగా మనల్ని మనము జాగ్రత్త పడుదుముగాక. ఆమేన్.